లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి జై శ్రీమన్నారాయణ జ్ఞానానందవయం దేవం నిర్వరా స్ఫటికాగృతం ఆధారం సర విజ్ఞానం హయగ్రీవ ఉపాస్మయ ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంచు సమప్రభం కుమారం శక్తి హస్తంచ తమ్మంగళం ప్రణమామ్యం ఇది ఈ శ్లోకం కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం ఈ శ్లోకాన్ని ఎందుకు చెప్తున్నానంటే ఇరవై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కుజుడు కర్కాడ రాశిలో సంచరిస్తున్నాడు కర్కాడ రాశిలో కుజుడు నీచ పొందుతాడు అంటే నీచ స్థానం అది కర్కాటకంలో నీచ పొందినప్పుడు పన్నెండు రాసుల వారికి కుజుడిచ్చే ఫలితాలు ఎలా ఉన్నాయో వాటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మామూలుగా కుజుడు మూడు ఆరు పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలు ఇస్తాడు ఆ విధంగానే పన్నెండు తొమ్మిది ఐదు స్థానాల్లో ఇతర గ్రహాలుంటే శుభ ఫలితాలను ఇవ్వడు ఎట్ ద సేమ్ టైం కుజుడు ఉన్న స్థానం నుంచి మూడు ఆరు పదకొండు స్థానాల్లో గ్రహాలు ఉంటే కోపము ప్రయాణము నేచ రోగము పైచము యత్నకార్య విఫలం అనుకున్న పనులు కాకపోవడం ధన వ్యయము మరబద్ధకం అనేది కలుగుతుంది కుజునికి రెండు నాలుగు ఆరు ఏడు పది పదకొండు స్థానాల్లో స్థాన వీటిని వామవేద అంటారు అంటే ఈ స్థానాల్లో గ్రహాలుంటే శుభ ఫలితాలు అనేవి ఉంటాయి అదే కుజునికి ఒకటి మూడు ఐదు ఎనిమిది తొమ్మిది పన్నెండు దీన్ని దక్షిణ వేద అంటారు ఈ స్థానాల్లో గ్రహాలుంటే అశుభ ఫలితాలు అనేవి ఉంటాయి వీటిని ఆధారంగా చేసుకొని మనం కుజుడి ఫలితాలు తెలుసుకుందాం అంటే పన్నెండు రాసుల వారికి కుజుడిచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం తెలుసుకుందాం అసలు కుజుడి యొక్క కారకత్వాలు ఏమిటి సేనాధిపత్యం ప్రభుతా మహత్వం పరాక్రమారాది పరాపవాధ సంగ్రామభూమి కరబాలకుంత ప్రహార విఖ్యాతి గుణామయాచ సహోదర సాహస బాంధవోచ శౌర్యం బలం మూర్ఖరేఖ చూర దృతిచతుష్పాదుర ప్రియాచ మాంసాసిదిక్తే కటుక కుహనం అంటే సేనానాయకత్వము ప్రభుత్వము గొప్పదనము పరాక్రమము శత్రువులు ఇతరులపై నిందవేయడం యుద్ధభూమి కత్తి కుంతము ఇతరులను కొట్టడం ప్రసిద్ధి గుణం అనారోగ్యం సోదరుడు సాహసము బంధువులు శౌర్యము బలం మూర్ఖుడు రాజు శోరుడు ధైర్యం పశువులు రక్తప్రియత్వం అంటే రక్త ప్రీతి మాంసాహారము చేదు కారం అనేవి కుజుడి యొక్క కారకత్వాలు ఉన్నాయి అంటే కుజుడు మంచి స్థానంలో ఉన్నప్పుడు ఇందులో ఉన్నవే శుభ ఫలితాలు కుజుడు చెడు స్థానాల్లో ఉన్నప్పుడు ఇందులో చెడు కూడా ఉన్నాయి చెడు ఫలితాలు ఉన్నాయి ఆ వాటి మీద ప్రభావాన్ని కలిగజేస్తాడు కొంచెం మనం కుజగ్రహం అంటే ఏమిటి కుజగ్రహం యొక్క ప్రసంగం గురించి మనం తెలుసుకుందాం కుజుడు అంటే అంగారకుడు కు అనగా భూమి జా అనగా పుట్టినవాడు కుజుడు అంటే భూమి పుత్రుడు సీత అని ఇంకా అనేక అర్థాలు అనేవి ఉన్నాయి కానీ ఈ అంగారకుడు రుద్రుని శ్వేత అంటే చెమట బిందు శివుని అనుగ్రహంతో అవంతి దేశాధిపతిగా భారద్వాస గోత్రిగుడిగా మంగళవారం నాడు మంగళవారం నాడు అంటే గదాశూల శక్తిధరం శాంతి కమలాకారంలో చెప్పబడ్డంటే సర్వమంగళుడిగా జన్మించినాడు కలదు ఇంకా శివపురాణంలో అంగార్కుని గురించి ఇంకా వివరంగా చెప్పడం అనేది జరిగింది వీరభద్రుడు రుద్రశక్తితో హనుమంతుడు రామనామ శక్తితో కుజుడు పరాశక్తి అనుగ్రహంతో ప్రకాశించారు రుద్రదేహస్థమైన వీరస్వేద శిరోజనాల నుంచి వీరు ఉద్భవించారు కనుక వీరభద్ర హనుమత్ అంగారక త్రయానికి అజేయత అభేదం గలదు ఖగోళమున సూర్యుని మిత్రునిగాను సూర్యుని వలె శక్తివంతునిగాను సుక్షత్రియ జాతిగాను శాస్త్రవేత్తలు గుర్తించారు అందుచేతనే అంగారక స్తోత్రము పారాయణం చేస్తే పూజిస్తే ఆరోగ్యం చేకూరడం స్ఫోటకాది వ్యాధులు నివారణ అనేవి అవుతాయి ఈ అంగారగ్రహం యొక్క పుట్టుకను గురించి ఇంకా పద్మపురాణంలోను స్కంధ పురాణంలోను భారతం కాశీ కాశీఖండంలోనూ వివరించబడింది మంగళం అని అంగారుకునికి స్థార్థకమైన నామం కలదు మంగళం కరోతీతి మంగళం అని మంగళ శబ్దార్థ ప్రసిద్ధి ప్రసిద్ధి అయినొక్కాడు ప్రసిద్ధికి ఎక్కాడు సర్వదేవతలు మంగళప్రదుడైన మంగళమూర్తు శివునికి మంగళ అనే పేరుంది బభ్రుషు మంగళ అని నమ్మకం మంగళ సర్వమంగళ అనే పేర్లతో చెండుగా ప్రసూతి కూడా తెలియబడింది లక్ష్మీ అష్టోత్తరంలో లక్ష్మీదేవికి కూడా మంగళ అనే పేరు చెప్పబడింది సర్వశుభకార్యాలకు మంగళుని మంగళ శబ్దార్థ ప్రతిపాదిత ప్రభావిత వీరస్తమై ప్రకాశించున్నది అట్టి మంగళుణ్ణి అనుగ్రహం అర్థిస్తూ సుమంగుళై స్త్రీలు సౌభాగ్యము కొరకు శ్రావణ మంగళవారం వ్రతమునందు ఈ కుజుణ్ణి అర్థిస్తూ ఉన్నారు కుజ శుక్ర సంయోగం గల జాతకులు చాలా వరకు ద్వికలత్ర ద్విభర్తుక లేక బహుభర్తుక బహుభార్య విభిచార యోగాలు పొందుచు ఉన్నారు కుజదోషం పట్టిందనగా అగ్ని అంగారక ఆదిత్య శక్తులు మూడు చేరి గృహలక్ష్మిని వేధిస్తున్నాయని తెలియను ఇది హృదయ విచారకమైన హృదయం ఎంతో శాంతి అనేది అవసరం వీరిని ఎంతటి ఘనతాంబూల చందుల చందనం వస్త్రాభరణాలతో సంతృప్తి పరిచితే అంగారకునికి అంత సంతృప్తి అనేది కలుగుతుంది అప్పుడు యజమాని సదా మంగళమూర్తిగా ప్రకాశిస్తాడు మంగళులు వచ్చి తోరణాలు కట్టి మంగళనాదాల చేయనిదే శోభన దేవతలు దేవుని భూమికి దిగిరారు అంగారకుడు ఈశ్వరుని వల్ల భూమికి జన్మించినాడు దీనిని ప్రమాణం అగ్నిర్మూర్ధ అగ్నిర్మూర్ధ పృథివ్యా అపారేతి నిన్యాది అంటే అగ్నిర్మూర్ధాదివాక్పృతి పృథివ్య అయం ఆపాగం రేసాగం దిన్యాది అని శృతి వలన ఈశ్వరాంశ సంభూతుడని స్పష్టమవుతూ ఉంది ఈ విషయాలు పూరహిత వృత్తిలో ఉండేవానికి బాగా తెలుస్తాయి మంగళవారం నాడు కొర్ర విత్తనాలు వితితే బాగా ఫలిస్తాయి అట్లే కందులు ఆవాలు శనక్కాయలు మొదలు బాగా ఫలిస్తాయి కుజగ్రహ దోషాలున్నవారు శాంతార్థం కొందరు మంచి పగడం ఉంగరంలో ధరిస్తారు స్త్రీలు ఋతువతలు అగుటకు కుజచంద్ర సంయోగ వీక్షణ వలనే అని తెలియవుతుంది మరియు కుజ శుక్రులు రజోగుణ ప్రధానులు శుక్రుడు జలతత్వం కుజుడు అగ్నితత్వం గలవారు జలతత్వం నందే శుక్రశూనీతం అనే రజో తేజో ధర్మం వల్ల జన్యములై సృష్టి కలాపాలు నిర్వర్తించబడుచు ఉన్నవి అంగారకుడు మేష వృక్షికములకు అధిపతి మేషము మేక మేక సంచారశీలి కుజుడు సంచారుడు మరియు ఖగోళ పరిమాణాలలో వక్ర స్తంభనాది గతి విశేషాలు కలవాడు స్తంభన జరిగినప్పుడు ప్రజలకు కరువు కాటకాది అరిష్టములు సంభవించును వృచ్చిక రాష్ట్రాధిపతులు ఉన్నందున శత్రువులతో శత్రుత్వము సంభవించినప్పుడు వృచ్చిక తాడనము వలె నానాహింసలు పెట్టి వేధించడానికి పుణ్యభావహీతి లేకుండా ప్రవర్తిస్తారు ఈ కుదుడు మఘ మూల పుష్పమి పుబ్బ హస్త రేవతి పూర్వాషాఢ ఈ నక్షత్రములందు సంచరిస్తున్నప్పుడు ఇల్లు కట్టకూడదు కఠిన దగ్నమవుతాయి కనుక కుజప్రభావం అతీత తీవ్రతను చూపుస్తుంది ఈ కుజప్రభావం గల జాతకులు అంతులేని ఆలోచన తరంగాలలో నిర్విరామంగా ఈదులాడుతూ ఉంటారు విరామ సమయంలో కూడా నిద్రలోని జాగృతియ జాగృతులోని నిద్రయ అన్నట్టు నిద్రిస్తూ ఉంటారు వీరితో విరోధించడం నిగ్రహించుకోవడం విష సర్వాజ్ఞ మధ్య నుండి బ్రతికి బయటపడినట్లే ఉంటుంది అంత కష్టము ఇట్టి అంగారకుడు స్త్రీ పురుషుల జాతకంలో రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు భావాల్లో అంటే రాసులో ఉన్నప్పుడు చాలా స్వల్ప జీవితంలో భర్త భార్యను భార్య భర్తను కోల్పోవలసి ఉంటుంది స్త్రీ విధవత్వం పురుషునికి విదూరత్వం శశా శశాస్త్రీయంగా ప్రాప్తిస్తుంది ఈ దోషము ప్రామాణిక గ్రంథాలకు ధర్మసింధువు నిర్ణయ సింధువు మరగు గ్రంథాలలో వెతికినా కూడా కనిపించదు ఇది ఒక ఆశ్చర్యం కదా చింతామణి వివాహ ప్రకరణలో మాత్రమే కనబడుచున్నది ఇంకా వివాహ మాలిక అగస్త సంహిత నారద సంహిత మొదలగు గ్రంథాలు ఆధారంగా తోడ్పడుచు ఉన్నాయి ధన వ్యయేచ పుంసా భార్య వినాశం అనేది అగస్త సంహితలో ఉన్నది కానీ ధర్మశాస్త్రములు కుజదోష పరిహారాలు దానికి సంబంధించిన కుభ కుంభ వివాహాది శాంతి విధానాలు చెప్పడంతో కుజదోషం అనేది స్పష్టమవుతుంది పెళ్లి నూరేండ్ల పెళ్లి అనేది నూరేండ్ల పంట కనుక వధూవర్ల జాతకంలో కుజదోషాన్ని గురించి దైవజ్ఞుల సలహాలు తీసుకొని చేయాలి తెలిసి తెలియని సామాన్యుల వద్దకు వెళ్ళి సలహాలు తీసుకొని ఇబ్బందులకు గురి అగుదురు జాగ్రత్త అనేది చాలా అవసరం దైవజ్ఞులు గ్రహ స్వరూపాలు కనుక నిష్పాక్షిపమైన సత్సలహాలు ఇవ్వడం మాత్రమే వారి యొక్క కర్తవ్యం అగ్నిని తెలిసి తాకినా తెలియక తాకినా చేయి కాలక అది దాని యొక్క ధర్మం అట్లే కుజదోషానికి బాగా తెలియసి జాతకాలు పరిశీలించి చూచిన దోషం నివారించదగను ఉభయ ఉభయులకు కూడా కుజదోషమున్న అంగీకరించి వివాహం చేయాలి గోచారిత కూడా కుజదోషాలు అనేవి చూడాలి అంగారక కృష్ణవేణి లంకా మధ్యేచ అను ప్రామాణికాన్ని బట్టి సింహాళము అంటే సిమ్మోళ్ళ నుంచి కృష్ణానదీ తీరం అంటే విజయవాడ వరకు అంగారక మండలాధిపత్య దేశ ప్రజల ప్రజల అవుతున్నారు కనుక కుజ ప్రవాహం గల బాలలకు జాగ్రత్త అనేది చాలా అవసరం వీరంతా ఇహలోక సుఖభోగ ప్రియులుగా ఉంటారు వీరిలో వాంఛలు ఎక్కువగా ఉంటాయి మకర పంచకం ఎక్కువ అనగా మకర పంచకం అంటే మాంసము మత్స్యము మధము మైథూనము ముద్ర ఇవి అధికం వీరికి ఆలోచన శక్తి తగ్గి అహంకారం అనేది పెరుగుతూ ఉంటుంది దానివలనే మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు తేజస్శక్తిని పోగొట్టుకొని అజ్ఞానమే విజ్ఞానంగా భావించి వెర్రివాళ్ళు వచ్చున్నారు కుజుడు భూలోక ప్రియుడు అంటే భోగ భాగ్య రాజ్యలక్ష్మీ ప్రియుడు కాగా కేతువు మోక్షలక్ష్మీ ప్రియుడు వీరిద్దరికీ ఇంత తేడా రుణ బాధలు కలవారు అంగారక స్తోత్రము పారాయణ పూజ జపహోమాదులు సక్రమంగా చేస్తే రుణ బాధ తొలగి సుఖిస్తారు మరియు ఆర్థిక సమస్యలు ఉద్యోగ సమస్యలు కుటుంబ సమస్యలు భయాలు జైలు శిక్షలు ప్రణవాది పీడలు ప్రణవాది పీడలు ఇవన్నీ కూడా అంగారక స్తోత్రం చేయటం వలన తొలుగుతుంది అంగారక వ్రతం చేస్తే రుణవిక్తు రుణ విముక్తులు అవుతారు అని పద్మపురాణంలో చెప్పబడింది వ్రత చూడమని గ్రంథంలో కూడా కలదు కుజదోషం ఉన్నవారు ఎర్రని ఎద్దును దానం చేస్తే కుజగ్రహ అరిష్టం కుజ దోష శాంతి కలుగుతుంది ఇది శాస్త్ర సమ్మతము నారాయణ ఇది ఇప్పుడు మనం ద్వాదశ రాశుల వారికి కుజుడు కర్కాళిక రాసులో ప్రవేశించడం వల్ల వారి కలిగే ఫలితాలు ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం అంటే ధనురాశి వారి యొక్క ఫలితాలు ఇరవై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కుజుడు కర్కాటకంలో నీచ పొందుతున్నాడు కర్కాటకంలో నీచ పొందడం వల్ల ధనురాశి వారికి కుజుడు వచ్చే ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటే ధనురాశి వారికి పంచమ వ్యాయాధిపతి కుజుడు ఎనిమిదిలో కర్కా ఎనిమిదిలో సంచరిస్తూ ఉన్నాడు ధనుర్లగ్నాది కుజుడు పంచమ వ్యాధిపతి అయిన యోగకారకుడిగా చెప్పబడ్డాడు లగ్నాధిపతి గురునితో మిత్రుత్వం కారణంగా శుభునిగా చెప్పబడ్డాడు అయితే కర్కాడం కుజునికి నీచస్థానం కావడం వల్ల అష్టమంలో కుజుని వల్ల కుజదోష ప్రభావాన్ని ఇది కొంచెం చూపిస్తుంది పరాక్రమము దంతరోగాలనేవి అనేవి ఉంటాయి కుజుడు సాధారణ ఫలితాలే ఇస్తాడు ఆయువు క్షీణించడం సుఖం లేకపోవడం బాధలు భార్యాభర్తల మధ్య గొడవలు దుఃఖము బతకము ధన నష్టము పితృధనం ఖర్చు చేయడం సరైన ఆలోచనలు అనేవి రాకపోవడం చేసే కార్యాల్లో సంతృప్తి అనేది లేకపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి ఇక కుజుడున్న స్థానం నుంచి మూడులో కేతువు ఐదులో శుక్రుడు ఎనిమిదిలో శని తొమ్మిదిలో రాహు యొక్క దక్షిణ వేద వల్ల కొంచెం అశుభ ఫలితాలు అనేవి వస్తాయి ఆ విధంగానే కుజుడున్న స్థానం నుంచి నాలుగులో రవి బుధుడు పదకొండులో గురుడి వేద వల్ల అశుభ ఫలితాలు అనేవి గోచరిస్తాయి జయశివనారాయణ ధనురాశి ధనురాశిలో ఉన్న మూడు నక్షత్రాలు మూల నాలుగు పాదాలు పూర్వాషాఢ నాలుగు పాదాలు ఉత్తరాషాఢ ఒక పాదాలు ధనురాశిలో ముఖ్యంగా మూలా నక్షత్ర జాతకులకు కొంచెం హాని హాని జరిగే అవకాశం కూడా ఉంది కాబట్టి వీళ్ళు తప్పకుండా ప్రతి బుధవారము కూడా గణపతికి ఒక పదకొండు ప్రదక్షిణ చేసుకొని గణపతి మూలమంత్రాన్ని చదువుకోవాలి ఓం గం గణపతి నమ చదువుకుంటూ పదకొండు కానీ ఇరవై ఒక్కరు కానీ ప్రదక్షిణ చేసుకొని గణపతికి అష్టోత్తరనామాలు చేసుకోవాలి వీరు తప్పకుండా సంకటహార చతుర్దశి చతుర్థి అనే వ్రతాన్ని ఆచరించారంటే నెలకు ఒకసారి నెలకు ఒకసారి వచ్చి సంకటహార చతుర్థి రోజు ఇది చేసుకోవాలి మరియు అలాగే ప్రతి గురువారము కూడా దక్షిణామూర్తి సూత్రాన్ని చదువుకోవాలి గురు హోరా సమయంలో అంటే ఆరు నుంచి ఏడు మధ్యలో గురుగ్రహానికి ప్రదక్షిణ చేసుకోవాలి గురు యొక్క అధ్యాన శ్లోకాలు అంటే దేవానాంచ ఋషినాంచ నాంచ గురు కాంచ సనిబం వందనీయం తిలోకేశం తరుణమా బృహస్పతి అనేక శ్లోకాన్ని కూడా చదువుకుంటే వారికి హేమి హాని కలకుండా ఉంటుంది ఆ విధంగానే ఇందులో ఉన్న ఇంకో నక్షత్రం అంటే పూర్వాషాఢ నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రానికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడికి సంబంధించిన లక్ష్మీ అష్టోత్తరాన్ని నానబెట్టిన బొబ్బర్లను ఆవుకు పెట్టడం వల్ల మరియు లక్ష్మీ అష్టోత్తర నామాన్ని చదువుకోవడం వల్ల శుక్రుడి యొక్క ధ్యాన శ్లోకం హిమకుంద మునాలాభం దైత్యానం పరంగురు సర్వశాస ప్రవక్తారం భార్గవం ప్రణవామ్యం ఈ శ్లోకాన్ని చదువుకోవాలి మరియు ఈ ధనురాశికి అధిపతి ఎవరు గురువు కాబట్టి గురుకు సంబంధించిన ధ్యాన శ్లోకం ఇంతకుముందు చెప్పలేదు ధ్యాన శ్లోకాన్ని చదువుకున్నా కూడా ఎలాంటి హాని జరగకుండా ఉండడానికి అవకాశం అనేది ఉంది జయశ్వన్నారాయణ <coughs>